ముదిగొండ మండలం యడవల్లి గ్రామంలో కాటమయ్య వివాహ వేడుక అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. వేడుకల్లో భాగంగా గౌడ కులస్తులు ఇంటికొక జలబిందెలతో స్వామివారికి జలాభిషేకం నిర్వహించారు. అంతకుముందు జలబిందెలను ఎత్తుకొని గ్రామంలో భారీ ప్రదర్శన చేశారు. ఎంతో ఉత్సాహంగా ఈ వేడుక కొనసాగింది. కాటమయ్యను దర్శించుకొని భక్తులు తమ మొక్కులు చెల్లించుకున్నారు. వివిధ ప్రాంతాలలో స్థిరపడిన వారంతా ఒక్కచోట చేరి పండుగను జరుపుకోవడంతో గ్రామంలో సందడి వాతావరణం కనిపిస్తుంది.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, గాయదోళ్ళ గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరి నోడివయ్యా.